మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
పాపాంకుశ ఏకాదశి దసరా మరుసటి రోజు ఆశ్వయుజ శుక్లపక్షంలో వస్తుంది. ఈ ఏడాది అక్టోబర్ 3న శ్రావణ ధనిష్ట నక్షత్రాల అరుదైన కలయికతో ఈ ఏకాదశి వచ్చింది. ఈ రోజున విష్ణువును లక్ష్మీదేవితో పూజించి ఉపవాసం ఉండటం వల్ల సమస్త పాపాలు తొలగిపోయి సంతోషం, మోక్షం లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. పాపాంకుశ ఏకాదశి ముహూర్తం దసరా మరుసటి రోజున పాపాంకుశ ఏకాదశి జరుపుకుంటారు. ప్రతి ఏటా పాపాంకుశ ఏకాదశి ఆశ్వయుజమాసం శుక్లపక్షంలో వస్తుంది. ఈ ఏడాది ఇది అక్టోబర్ 3న వచ్చింది. ఈ రోజున ఉపవాసముంటే ఎంతో గొప్ప ఫలితం వస్తుంది. ఈ ఏకాదశినాడు భక్తితో విష్ణువుని ఆరాధించి ఉపవాసం ఉంటే పాపాలన్నీ తొలగిపోయి సంతోషంగా ఉండొచ్చు. ఏకాదశి తిథి అక్టోబర్ 2 రాత్రి 7 గంటలకు ప్రారంభమవుతుంది. కాని ఉదయతిథి ప్రకారం చూసుకోవాలి కనుక పాపాంకుశ ఏకాదశిని అక్టోబర్ 3న జరుపుకోవాలి. ఈ రోజున శ్రావణ నక్షత్రంతో ధనిష్ట నక్షత్రం కలయిక ఉంది. అంతేకాకుండా ధృతి యోగం రాత్రి ఉదయం పావుతక్కువ 10 గంటల వరకు ఉంటుంది. ఈ రోజున విష్ణుమూర్తితో కలిసి లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల ఇంట్లో ఆనందం మరియు శ్రేయస్సు లభిస్తుంది. కుడివైపున శంఖం పెట్టి విష్ణుమూర్తి లక్ష్మీదేవిని అభిషేకించండి. కుంకుమ పువ్వును పాలలో కలిపి శంఖంలో నింపి స్వామికి అభిషేకం చేయాలి. ఈ రోజున అన్ని కోరికలను సాధించడానికి మానవులకు స్వర్గం మోక్షాన్ని అందించే పద్మనాభస్వామిని ఆరాధించాలని పద్మపురాణంలో చెప్పబడింది. ఈ రోజున ఉపవాసం చేయడం ద్వారా అన్ని పాపాలు తొలగిపోతాయి. ఋషి చాలా కాలం పాటు కఠినమైన తపస్సు చేయడం ద్వారా పొందే ఫలం ఆ రోజున గరుడుడికి నమస్కరించడం ద్వారా పొందవచ్చు. భూమిపై ఎన్ని తీర్థయాత్రలు, పవిత్ర పుణ్యక్షేత్రాలు ఉన్నాయో ఒక వ్యక్తి విష్ణుమూర్తి నామాన్ని స్మరించడం ద్వారా వాటిని దర్శించుకున్నంత ఫలితాన్ని పొందుతాడు. సంప్రదించాలని నిర్ధారించుకోండి. ఈ మంత్రాలను జపిస్తే మంచిది. 3. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిభిర్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. 4. మంగళం భగవాన్ విష్ణుః మంగళం గరుడధ్వజః మంగళం పుండరీకక్షః మంగళాయ తనోహరిః. 5. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యాద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మం దేవ. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం సూచనలు పూర్తిగా నిజమైన దిఖచ్చితమైనది అని మేము చెప్పలేము.
నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. పాపాంకుశ ఏకాదశి నాడు భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని ఆరాధించి ఉపవాసం ఉండటం వల్ల అనేక శుభఫలితాలు కలుగుతాయి. ఈ విశేషమైన రోజున మంత్రాలను జపించి స్వామి కృపకు పాత్రులు కండి.